యా, అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ప్రజెంట్ డేట్ వచ్చేసి, అంటే ఈరోజు డేట్ వచ్చేసి జనవరి 11. నేను చేస్తున్న సమయం వచ్చేసి 8 గంటల 5 నిమిషాలు అయితే అవుతుందండి. మన సబ్స్క్రైబర్స్కి, మన వీక్షకులందరికీ ముందస్తుగా భోగి, అలాగే సంక్రాంతి, అలాగే కనుమ పండుగ శుభాకాంక్షలు. మీరు మీ కుటుంబ సభ్యులతో చాలా ఎంజాయ్గా ఈ పండుగ అయితే అంటే చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకోవాలని నేను దేవుని అయితే కోరుకుంటాను. మీకు మీ కుటుంబ సభ్యులందరికీ మరొక్కసారి భోగి, అలాగే సంక్రాంతి, కనుమ పండుగ శుభాకాంక్షలు అండి. మంచిగా సెలబ్రేట్ చేసుకోండి, చాలా ఆనందకరంగా సెలబ్రేట్ చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇంకా వీడియో విషయం ఏమంటే, ఈ వీడియో చేయడానికి ముఖ్య కారణం ఏమంటే, రానున్న 3 రోజుల పాటు మనకు వర్షాలు అయితే నమోదయ్యే అవకాశాలు అయితే ఉన్నాయండి. సో ముఖ్యంగా ఇదైతే బంగాళాఖాతంలో ఉపరితల ఆవర్తనం ప్రభావంతో మనకి ఆది, సోమ, మంగళవారం అంటే రేపు, ఎల్లుండి, అవతల మర్నాడు వరుసగా 3 రోజుల పాటు మనమైతే కొంచెం తేలికపాటి ఇంకా మోస్తరు వర్షాలు అయితే చూసే అవకాశాలు ఉన్నట్టు మనకు ఐఎండి వాతావరణం అయితే అంటే ఐఎండి ఇండియన్ మెట్రలాజికల్ డిపార్ట్మెంట్, భారత వాతావరణ శాఖ అయితే తెలియజేసింది. సో దీని ప్రభావంతో ముఖ్యంగా ఎక్కడెక్కడ వర్షాలు పడతాయంటే దక్షిణ కోస్తా, అలాగే రాయలసీమలోని కొన్ని కొన్ని ప్రాంతాలు ఏదైతే నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అలాగే కడప, ప్రకాశం, అన్నమయ్య తదితర జిల్లాలు మనకు వానలు అంటే వర్షాలు పడే అవకాశాలు ఉంటాయి మనకి ఇక్కడ ఐఎండి అయితే తెలియజేసింది. IMD means Indian Meteorological Department, భారత వాతావరణ శాఖ అయితే తెలియజేసిందండి. సో ఇది వచ్చేసి మనకి అటు తమిళనాడు, పుదుచ్చేరిలోను మనం ఆదివారం అయితే భారీ వర్షాలు చూసే అవకాశాలు ఉంటే క్లియర్ కట్గా తెలియజేసింది. ముఖ్యంగా దక్షిణ కోస్తా అలాగే రాయలసీమ ప్రాంతాల్లోనే మనం తేలికపాటి ఇంకా మోస్తరు వర్షాలు అయితే రానున్న 3 రోజుల పాటు చూసే అవకాశాలు ఉంటుంది. అంటే రేపు, ఎల్లుండి, అవతల మన వరుసగా 3 రోజుల పాటు మనం ఈ వర్షాలు అయితే చూసే అవకాశాలు అయితే ఉందండి. ఇది ముఖ్యంగా ఈ వీడియోలో నేను తెలియజేయాల్సింది అనుకున్నది. సో మామూలుగా పండగ మామూలుగా జనవరి వచ్చేసరికి అప్పుడప్పుడు తేలికపాటి వర్షాలు కూడా మనం చూసే అవకాశాలు అయితే మామూలుగా జనరల్గా ఉంటాయి. సో ఈసారి అలానే జరిగింది. అంటే ఈ వర్షాలు వచ్చేసి అల్పపీడనం కాదు, కానీ ఏదైతే మనకి ప్రజెంటు ఇదైతే ఏర్పడింది బంగాళాఖాతంలో ఒక చిన్న అల్పపీడనంలా అనుకోవచ్చు, చిన్న లైట్గా వచ్చేసి. అంటే ఇదేమి పెద్దగా భారీగా ఎఫెక్ట్ చూపే అవకాశం అయితే ఉండదు. కాకపోతే ఏదన్నా పంటలు ఉంటాయి కదా, పంటలు చెడిచేసేదానికి వచ్చేసి ఇదైతే మనకి వర్షం వస్తుందని నేను అనుకుంటున్నాను. ఎందుకంటే అవసరం లేని వర్షం ఇప్పుడే ఆల్రెడీ మనకి చలి తీవ్రత కొంచెం భారీగా ఉందని చెప్పొచ్చు. ఏదైతే మనకి ఏజెన్సీస్ అంటే మనకి లోయ ప్రాంతాలు ఉంటాయి కదండి, ఇప్పుడు అరకు ఈ సంథింగ్ సరౌండింగ్ ఏరియాస్లో చలి తీవ్రత కూడా కొంచెం భారీగానే ఉందని చెప్పొచ్చు అండి. అలాగే తెలంగాణ తీసుకున్నా, మన ఆంధ్ర తీసుకున్నా కూడా రోజు రోజుకి చలి తీవ్రత అనేది పెరుగుతూనే ఉంది, ఏం చలి తీవ్రత ఏం తగ్గలేదు. సో రానున్న మనం గమనించినట్టయితే రీసెంట్గా ఒక వారం కానివ్వండి, అంతకు 2 వారాల ముందు కానివ్వండి, మనం తీసుకున్నట్టయితే చలి తీవ్రత అనేది కొంచెం భారీగానే ఉంది. ఎక్కడ చలి తగ్గలేదు. సో ఈ రానున్న 3 రోజుల వర్షాలు కూడా చలితో పాటు ఈ వర్షాలు కూడా పడే అవకాశాలు ఉన్నట్టు మనకు క్లియర్ కట్గా అయితే వాతావరణ కేంద్రం అయితే వెల్లడించింది. ముఖ్యంగా తిరుపతి, నెల్లూరు, తర్వాత అన్నమయ్య జిల్లా, ఇందాక మాట్లాడుకున్నట్టుగా కడప, నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, తర్వాత ప్రకాశం, అన్నమయ్య. ఎప్పుడు ఈ దక్షిణ కోస్తా రాయలసీమకలే అండి ఈ వర్షాలు వచ్చేసి. వేరే ప్రాంతాలు అప్పుడప్పుడు లైట్గా చూసాము. ఎప్పుడు ఈ ప్రకాశం కానివ్వండి, చిత్తూరు కానివ్వండి, తిరుపతి కానివ్వండి, అన్నమయ్య కానివ్వండి, అలాగే వైఎస్ఆర్ కడప ఈ జిల్లాల్లో మాత్రం మనం ఎప్పుడు వర్షాలు అంటే తేలికపాటి వర్షాలు చూసే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే ఉన్నాయి. అంటే భారీగా, అతి భారీగా కాకపోయినా తేలికపాటి ఇంకా మోస్తరు వర్షాలు అయితే మనం చూసే అవకాశాలు అయితే ఉంటుంది. ఇంకా తమిళనాడు, పుదుచ్చేరిలో కూడా, అంటే ఏదైతే మన సౌత్ కర్ణాటక ఉంది కదండి, తమిళనాడు కానివ్వండి, సౌత్ ఇండియా తీసుకుంటే, తమిళనాడు తీసుకున్నా కూడా మనం ఆదివారం భారీ వర్షాలే మనకి సౌత్ ఇండియాలో కూడా చూసే అవకాశాలు అయితే ఉంటుందండి. అంటే ఏదైతే సౌత్ ఇండియా మనకి తమిళనాడు, ఈ పుదుచ్చేరి వైపు కొంచెం భారీ వర్షాలు ఉంటాయి. కాకపోతే మన ఆంధ్రాకు వచ్చేసరికి కొంచెం తేలికపాటి వర్షాలే నమోదే అవకాశాలు అయితే ఉంటుంది. రానున్న ఈ రోజు వరుసగా ఈ రోజు ఇంకా 3 రోజుల పాటు ఈరోజు అంటే వర్షం పడే ఛాన్స్ లేదని, ఆకాశం మేఘావృతమయ్యే ఛాన్స్ అయితే ఉందండి. ఏదైతే దక్షిణ కోస్తా రాయలసీమ జిల్లాలో ఈరోజు ఆకాశం మేఘావృతమై ఉంటుంది. రేపు, ఎల్లుండి వరుసగా 3 రోజుల పాటు మనం వర్షాలు అయితే చూసే అవకాశాలు అయితే క్లియర్ కట్గా అయితే ఉన్నాయండి. అంటే భారీగా, అతి భారీగా వర్షాలు కాకపోయినా తేలికపాటి ఇంకా ఒక మోస్తరు వర్షాలే మనం చూసే అవకాశాలు ఉంటుందండి. ఇది ఈ వీడియోలో నేను తెలియజేయాల్సింది అనుకుంది మీకు.